బీజేపీ అగ్రనేత, రాజకీయ కురువృద్ధుడు ఎల్కే అద్వానీకి భారతరత్నపై పెదవి విరిచారు మాజీ ఎంపీ Undavalli అరుణ్ కుమార్. దేశ అత్యున్నత పురస్కారం రావడం సంతోషమే అయినా ఇప్పుడది అద్వానీకి ఎందుకు పనికి వస్తుందన్నారు. మహా అయితే టోల్గేట్ల వద్ద ఫీజు చెల్లించకుండా తిరగడానికి పనికి వస్తుందేమోనని చమత్కరించారు. ప్రధానం రాష్ట్రపతి అవుతారని అనుకున్నారన్నారు Undavalli అరుణ్ కుమార్.
ప్రధానమంత్రి నేను ఫస్ట్ ఫస్ట్ అద్వానీని చూసినప్పుడు ప్రధానమంత్రి అవుతాడు అనుకున్నాను. ఆ మోడీ గారు వచ్చారు, అది పోయింది. తర్వాత మొన్న ఎప్పుడో మోడీ గారు వచ్చిన తర్వాత పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆయన వరండాలో నడిచి వస్తుంటే చూశాను, ఆరోగ్యంగా ఉన్నాడు, రాష్ట్రపతి అవుతాడేమో అనుకున్నాను, అది పోయింది. ఇప్పుడు భారతరత్న ఇచ్చారు. భారతరత్న అంటే టోల్ గేట్లో టోల్ కట్టక్కర్లేదు. అక్కడ ఆ వేళ వెళ్ళి ఏ ప్రెసిడెంట్లో ఆయన ఉండాలో ఆ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఈయన తీసుకుంటాడు. నేను చూసింది వాళ్ళకున్న బెనిఫిట్ ఏంటంటే టోల్ గేట్స్ దగ్గర పెద్ద బోర్డు ఉంటుంది, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ వీళ్ళెవరూ కూడా టోల్ కట్టక్కర్లేదు. అదొకటి. అంత మించి ఆయన ఇప్పుడు ఆ గౌరవం వల్ల ఆయన పెరిగే గౌరవం ఏముండదు. LK Advani అనే మనిషి గౌరవం భారతరత్న ఇవ్వడం వల్ల కొత్తగా పెరిగేదే ఉండదు.